అల్లు అర్జున్ గారి అరెస్టు. అల్లు అల్లు అర్జున్ గారి అరెస్టు ఇదొక షాకింగ్ అంటే షాకింగ్ న్యూస్ అనే చెప్పుకోవచ్చు. ఎందుకంటే ఇది జరిగి ఒక జరిగి వారం రోజులు అవుతుంది. వారం రోజులు అయిన తర్వాత అరెస్ట్ చేయడం అనేది షాక్ అంటే చాలా పెద్ద షాకింగ్ న్యూస్ అని చెప్పుకోవచ్చు. ఇంకో విషయం ఏంటంటే అల్లు అర్జున్ గారిని అరెస్ట్ చేయడంలో భారీ కుట్ర అంటే భారీ కుట్రే దాగుందనే చెప్పుకోవచ్చు. ఇది ఇది జరిగిన తర్వాత అల్లు అర్జున్ గారు ఏదైతే కుటుంబానికి, రేవతి గారి కుటుంబానికి అండగా నిలబడి వాళ్ళకి ఆర్థిక సాయం అందించి, అదేవిధంగా హైకోర్టులో కానీ ఈ కేసు నడుస్తుంది. నడుస్తున్న టైంలో చిక్కడపల్లి పోలీసులు హఠాత్తుగా ఇంటికి రావడం, అల్లు అర్జున్ గారిని అరెస్ట్ చేసి ఇంటికి పోలీస్ స్టేషన్కి తీసుకుపోవడం మొత్తం ఫటాఫటా జరిగిపోయింది. అదేవిధంగా ఏదైతే టీవీ ఛానల్స్ మొత్తం ఫోకస్ మొత్తం అల్లు అర్జున్ గారికి మీదకి మళ్ళిందనే చెప్పుకోవచ్చు. నిన్నటిదాకా ఏదైతే మంచు కుటుంబం మీద మొత్తం ఫోకస్ మొత్తం అటు మళ్ళించింది. కానీ ఈరోజు ఈరోజు ఉదయం ఉదయం నుంచి మొత్తం ఫోకస్ మొత్తం ఏదైతే టీవీ ఛానల్స్ ఫోకస్ మొత్తం వైసీపీ పార్టీ ఏదైతే వైసీపీ పార్టీ రైతు కోసం పోరుబాట అని ఏదైతే కార్యక్రమం చేస్తుందో ఆ కార్యక్రమం కార్యక్రమం మీద మొత్తం ఛానల్స్ మొత్తం ఫోకస్ పెట్టాయి. రైతులకి అండగా వైసీపీ వైసీపీ పార్టీ ఏదైతే కార్యక్రమం చేస్తుందో ఆ కార్యక్రమం మీదనే ఫోకస్ పెట్టింది. ఏదైతే వైసీపీ పార్టీ నాయకులను అరెస్ట్ చేయడం, వైసీపీ పార్టీ నాయకులను అందరినీ హౌస్ అరెస్ట్ చేసి మొత్తాన్ని హౌస్ అరెస్ట్ చేసి ఈ కార్యక్రమం సక్సెస్ అవ్వకూడదు అనే విధంగా కూటమి ప్రభుత్వం చూస్తుందని చెప్పుకోవచ్చు. ఈ ఫోకస్ మొత్తాన్ని వైసీపీ పార్టీ మీద పెట్టిన ఫోకస్ మొత్తాన్ని తప్పుదోవ పట్టించాలా, ఇది ఏదో విధంగా ఏదైతే రైతుల కోసం రైతు కోసం పో పోరుబాట అనే కార్యక్రమాన్ని ఫెయిల్ చేయాలా, అటర్ ఫ్లాప్ చేయాలా అనే విధంగా అల్లు అర్జున్ గారిని అరెస్ట్ చేశారనే చెప్పుకోవచ్చు. అరెస్ట్ చేశారని చెప్పుకోవచ్చు. అల్లు అర్జున్ గారి మీద ఆల్రెడీ ఏదైతే కూటమి ప్రభుత్వం కానీ కానీ కూటమి ప్రభుత్వం కానీ కొంచెం వ్యతిరేకత ఉందని చెప్పుకోవచ్చు. ఎందుకంటే పుష్ప సినిమా మీద ఆ వ్యతిరేకత చూపించాలని అనుకున్నారు. కానీ పుష్ప సినిమా మీద ఆ వ్యతిరేకత చూపిస్తే కూటమి ప్రభుత్వానికి దెబ్బ కొట్టిద్ది, కూటమి ప్రభుత్వం మీద ఆల్రెడీ వ్యతిరేకత ఉన్నారు, సినిమా మీద చూపించకూడదు అనే విధంగా పుష్ప సినిమా మీద చూపించకుండా ఇప్పుడు అరెస్ట్ చేయాలి అనే విధంగా అరెస్ట్ చేశారు. మొత్తం ఫోకస్ మొత్తం అల్లు అర్జున్ గారి మీద పడాలనే విధంగా వైసీపీ పార్టీ చేసే కార్యక్రమాలు కాకుండా దాన్ని ప్రజలకి తెలవకూడదు, ప్రజల్లోకి వెళ్ళకూడదు అనే విధంగా వైసీపీ పా వెళ్ళకుండా ఉండాలి. అందుకే అల్లు అర్జున్ గారిని అరెస్ట్ చేసి అల్లు అర్జున్ గారి మీద ఫోకస్ పెట్టే విధంగా టీవీ ఛానల్స్ అటు మళ్ళాలా ప్రజలకు తెలవనివ్వకుండా ఉండాలనే విధంగా అల్లు అర్జున్ గారిని అరెస్ట్ చేశారని చెప్పుకోవచ్చు. ఎందుకంటే టీవీ ఛానల్స్ మొత్తం ఫోకస్ మొత్తం ఇలా ఇటు సైడ్ పెట్టిద్దని ఈ కుట్ర పన్నారనే చెప్పుకోవచ్చు. నిన్నటిదాకా మంచు వారి కుటుంబం మీద ఫోకస్ పెట్టిన ఛానల్స్ మొత్తం ఇప్పుడు అల్లు అర్జున్ గారి మీద ఫోకస్ పెట్టారనే చెప్పుకోవచ్చు. అల్లు అర్జున్ గారిని అరెస్ట్ చేయడంలో భారీ కుట్ర దాగుందని చెప్పొచ్చు.